దుర్జనుని స్వభావాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా ఆవిష్కరిస్తున్నాడు. ఎడపక దుర్జనుండురులకంతయు కీడనరించుగాని ఏ ఎడలను మేలు సేయడక ఇంచుకైనను చీడపుర్వుతా చెడతిను నింతే కాక కుడిసెండు జలం విడి పెంపనేర్చునే. పొడవగుచున్న పుష్పఫల భూరుహమొక్కటినైన భాస్కరా. భాస్కరా, దుష్టుడు వదలకుండా ఇతరులకు కీడు చేస్తూనే ఉంటాడు. ఏ సందర్భంలోనూ కూడా మేలు చేయడు. చీడపురుగు ఎత్తుగా ఎదుగుతున్న పూల పండ్ల చెట్లను నాశనమయ్యేదాకా తింటుందే కానీ కుడిసెడు నీళ్లు పోసి ఒక్క చెట్టునైనా పెంచదు కదా. ఎంత బోధించినా దుర్మార్గుల హృదయం మంచితనాన్ని పొందదు. కుక్కతోక గొట్టంలో ఉంచి బంధించినా అది చక్కగా కాదు కదా. ఒక తెల్లని వస్త్రాన్ని ఏ విధంగా మలినం చేస్తుందో అట్లే దుర్జనుడు సత్పురుషులను చూసి దూషిస్తూనే ఉంటాడు. పరోపకారం చేయాలని సజ్జనుడు ఎలా ఆలోచిస్తాడో ఇతరులకు అపకారం చేయాలని దుర్జనుడు అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఒకవేళ ఎక్కడైనా మంచిగా ప్రవర్తిస్తున్నాడంటే ఎవరి కొంపో మునిగినట్టే. వేరు పురుగు చేరి వృక్షంబు చెరుచును, చీడ పురుగు చేరి చేను చెరుచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా విశ్వదాభిరామ వినురవేమ అని వేమన దుర్జనుని గూర్చి చక్కగా చెప్పాడు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.